లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇది మన పదం కాదు. అమ్మలారా, తల్లులారా, హరే కృష్ణ అండి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. మనం అందరం బోట్లో ఉన్నాం కదా. ఈ బోటు గురించి అది అక్కడ పెట్టి కూర్చో. బోటు గురించి కులశేఖర ఆళ్వారు ఏం చెప్పారో మీతో చెప్పదలిచారు. సంసారం అనే సముద్రాన్ని దాటించే నావ ఏమిటి? ఈ నావలో అక్కడికి వెళ్తాం వస్తాం, కానీ సంసారం కూడా సముద్రం కదా. ఈ సముద్రం చాలా చిన్నది, కానీ సంసార సముద్రం చాలా పెద్దది. శ్రీశ్రీ గారు, అమ్మ వినాలి, శ్రీశ్రీ గారు ఓసారి వరల్డ్ టూర్కి వెళ్ళి వచ్చారట. వచ్చాక ఎవరో ఎలాంటి అయినా నాలాంటి అయినా, ఏమంటే ఎలా ఉందండి ప్రపంచం ఎలా ఉంది అని అడిగారు. అయ్యి ఏం చెప్పమంటావా, తలకాయకో ప్రపంచం అన్నారు. నిజమే కదా, మీ తలలో ఒక ప్రపంచం, నా తలలో ఒక ప్రపంచం. ఎవరి తలలో వాళ్ళకి ఆ అలల కంటే ఎక్కువ ఆలోచనలు ఉంటాయి. అవునా? అవునా? ఆ అలలన్నా కొంచెం ఎప్పుడైనా వేగం తగ్గచ్చు, కానీ మన కలలో మాత్రం తగ్గవు.
తగ్గవు.
తగ్గేదేలే అంటుంటాం మనం.
అవును.
దీన్ని తీసుకెళ్లి తగలెట్టేదాకా ఇంతే.
అంతే వాస్తవం అది.
అవునా? దీన్ని తీసుకెళ్ళి నిప్పెట్టేదాకా కప్పెట్టేదాకా మనం ఇలాగే ఉంటాం. అందుకని కులశేఖర ఆళ్వారు ఏం చెప్పారంటే, ఈ సంసారం అనే సముద్రం దాటడానికి మనం అంతా పడవ ఎక్కాలి. ఆ నామ ఏమిటి అన్నారు. భగవంతుడి నామము. మరి ఎలాగండి, ఇది అంతా వెయ్యాలేమో కదా, మా అదంతా తెడ్డు వెయ్యాలి కదా అవతల పక్కకి వెళ్ళాలంటే. లేదు లేదు, ఇదో పెద్ద నావ, మీరు ఎక్కితే చాలా పక్కన దిగిపోవచ్చు అన్నారు. ఇది ఎంత బాగుంది. ఎప్పుడు చెప్పారు? దాదాపు 4000 సంవత్సరాల క్రితం చెప్పారు. ఎందులో చెప్పారు? ముకుందమాలా స్తోత్రం అందులో చెప్పారు. మనం చదివితే మన ధర్మం ఎంత గొప్పదో, మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళో, మనం ఎంత గొప్ప వాళ్ళకి వారసులమో తెలుస్తుంది. మనం ఏం చదవకపాయ, మనం చదవకపోతే వేరే వాడు దాన్ని ఇంకోలా చెబుతాడు.
అవును.
దోషం ఎవరిది
మనదైతుంది,
మనది
కదా?
మనదైతుంది.
చదవకపోవడం మనది.
అందుకని మనం ఖచ్చితంగా మన ధర్మం తెలుసుకోవాలి, తెలిసిన వాళ్ళని కలుసుకోవాలి, అడిగి మరీ తెలుసుకోవాలి. ఏమండి, చిన్నప్పుడు పుట్టినప్పుడు జుట్టు నల్లగానే ఉంది కదా, మరి నెమ్మదిగా అది ఎందుకు రంగు మారుతుంది? ఎకరాలు ఎకరాలు, ఇక్కడ చూడండి, 4-5 ఎకరాలు స్టేడియం, ఇక్కడ స్టేడియం, ఇక్కడ ఒక అర ఎకరం, అక్కడ ఒక ఫుల్ ఎకరం, ఇలా ఎలా ఎలా ఎందుకు ఇలా ఖాళీ అవుతుంది అంటే కాలం వీటిని తీసుకుంటుంది.
కాలం వీటిని తీసుకుంటుంది. ఆ కాలం నేను అని చెప్పాడు కృష్ణుడు. ఆ కాలం నేను అన్నాడు. కాబట్టి మనకి పోయే కాలం వచ్చే లోపల ఆ కాల పురుషుణ్ణి తెలుసుకుంటే ఇది వదలగానే ఆయన్ని కలుసుకుంటాం మనం. ఇది మన వదలడం అనేది ఎప్పుడో జరుగుద్ది. కానీ లోపల ఉన్న వాసనలు వదలాలి. అవి వదలాలంటే మనం పట్టుకోవాల్సింది పట్టుకోవాలి. ఏం పట్టుకోవాలి? భగవన్నామము. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఇప్పుడు భజన చేస్తూ వెళ్దాం, ఓకేనా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఓకే ప్రద్యుమ్నది ready?
ఓకే.
See Pradyumna also, our guide also, tirelessly.
Ram Hare Ram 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 Hare Hare.
Wonderful. We will chant now. అందరం చెబుదాం. So will sing in our mother tongue. Okay okay. నేను చెప్తాను, మీరు అందరూ చెప్పండి. పలకండి పలకండి రామనామము. వావ్, ఈ సింహాలి సింహం ఆల్సో సింగింగ్ ఇన్ తెలుగు. పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము. ఆ పక్క ఈ పక్క రామనామము.
రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకనే రామనామము.
ఆ వీధి ఈ వీధి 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 రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము. ఆ వాడ ఈ వాడ రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకమంటే పలకరేమి రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము. మీరు ఏ ఇంట చూసినా రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము. పలకండి పలకండి రామనామము.
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
పలకండి పలకరేమి రామనామము.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద జయ జయ గోపాల జయ జయ.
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 రాధారమణ హరి గోవింద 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 జయ జయ.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి. రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
సీతారాం.
జై జై రామ్.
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 జై జై రామ్ అనాలి.
జై జై రామ్.
సీతారాం.
జై జై రామ్.
సీతారాం.
జై జై రామ్.
సీతారాం.
జై జై రామ్.
సీతారాం.
జై జై రామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ్ జానకి.
జై బోలో హనుమాన్ కి.
Rama Lakshmana Janaki.
बोलो सीतारामचंद्रमूर्ति भगवान की श्रीलंका यात्रा की शांकरी माई की जय श्री राम.
జై. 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 జై శ్రీరామ్.
जय श्री राम.
జై శ్రీరామ్.
పవన సుత వీర హనుమాన్ के జై శ్రీ రామ్.
జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you very much నాన్న. Thank you, ధన్యవాద్. నమ పార్వతీపతయే. హర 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 మహాదేవ, హర హర మహాదేవ. జై శ్రీరామ్.